ఉదయకాలపు ప్రార్థన మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరిలోకపు తండ్రి కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవా మారని మార్పు చందని మాయేసయ్య మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు లెక్కించలేని స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా దేవా గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాచి కాపాడినారు మమ్మను పోషించినారు మమ్మను భద్రపరిచినారు దేవా ఆర్థికంగా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి మా భార్యనంతా మీరు భరించినారు దేవా మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు ప్రతి కష్టం నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి సమస్యల నుండి శ్రమల నుండి మమ్మను తప్పించినారు అయ్యా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు మా ప్రయాణం అంతటిలో గొప్ప క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం నుండి అపాయం ప్రమాదముల నుండి శత్రువుల నుండి మగవారి నుండి హాని కలిగించే మనుషుల నుండి మమ్మల్ని రక్షించినారు దేవా అయ్యా గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ ఎంత అవిదేతగా విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాపాడి ఈ దినమును చూచే కృపణిచ్చారు అయ్యా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే కృతజ్ఞతా స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మను స్థుతించడానికి ఆరాధించడానికి మీ నామాన్ని గనపరచడానికి మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమును చూడక ఎంతోమంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా అయినప్పటికీ సజీవు లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి గల చోట్లను నన్ను పరుండ చెయ్యువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ప్రాణమునకు సేద తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను స్వస్థపరిచినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను తప్పించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆపత్కాలమున నీ పర్ణశాలలలో నన్ను దాచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను చేరదీయువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా హృదయమును నిబ్బరముగా నుంచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు కలిగిన సహాయమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా బ్రతుకు దినములండియో నా వెంట వచ్చు కృపాక్షేమములకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శత్రువుల ఎదుట నాకు భోజనం సిద్ధం మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను ఆదరించు నీ దుడ్డు కర్రయు నీ దండమునకై మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడకుండా నాకు తోడయుండు వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి మార్గములలో నన్ను నడిపించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మనుషుల కపటోపాయములు నంటకుండా నన్ను నీ సన్నిధి చాటున దాచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నన్ను ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాశనకరమైన గుంటలో నుండి నన్ను పైకెత్తువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మరణము నుండి నా ప్రాణమును తప్పించినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాపమునకు ప్రాయశ్చిత్తం కలగజేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా అతిక్రమములకు పరిహారం కలగజేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను నిర్దోషి అని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాప దోషమును పరిహరించినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ వీపు వెనక తట్టు నా పాపములన్నియు పారవేసినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా దోషములన్నిటినీ క్షమించి నా సంకటములన్నిటినీ కుదుర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా ప్రాణమును సమాధి నుండి విమోచించువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణా కటాక్షములను నాకు కిరీటముగా ఉంచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మేలుతో నా హృదయమును తృప్తిపరచువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం క్రొత్త తైలముతో నన్ను అంటినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా అంగలార్పును నాట్యముగా మార్చినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా గోనె పట్ట విడిపించి సంతోష వస్త్రం నాకు ధరింపజేసిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను తలంచుకొనుచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను చేర్చుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను ఆదుకొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పక్షమున ఉన్న మా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా హృదయ వాంఛలను తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కృపతో నన్ను కలిసి కొనువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాదము తొట్రెళ్ల నీయవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను కాపాడుచున్న నీవు కొనుకవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పగలు ఎండతే రాత్రి వెన్న నాకు తగలదు చెల్లిస్తున్నాం నా నడక నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాట నా నాలుకకు రాక మునిపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నేను మొరపెట్టిన దినమున నాకు ఉత్తరమిచ్చినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీ ఎందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పక్షమున ఉండి నా పనులన్నిటినీ సఫలపరచువాడా మీకు స్తోత్ర చెల్లిస్తున్నాం నీ ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించు వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా పాపములను బట్టి నాకు ప్రతీకారం చేయలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా దోషములను బట్టి నాకు ప్రతిఫలం ఇయ్యలేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీకు పక్షపాతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యూధా గోత్రపు సింహమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యుద్ధశూరుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సంగమునకు శిరస్సుగా ఉన్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దీర్ఘశాంతుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరమకుమ్మరి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకమన్నా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త దేవతల కంటే గొప్పవాడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆయుష్ని ఆరోగ్యాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి అయ్యా ఆనాడు మా పితరులు నే బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు వారి కష్టంలో వ్యాధిలో బాధలో ఇరుకులో ఇబ్బందులు కూడా మిమ్మల్ని స్థుతించుట వలన ఎంతగానో ఆశీర్వదించబడ్డారు ప్రతి పరిస్థితి నుండి మీరు వారిని విడిపించి గొప్ప చేశారు హెచ్చించారు దేవా వారి స్థితిని అంతటినీ మార్చినారు దేవా అయ్యా మీ యొక్క గొప్ప సహాయాన్ని బట్టి మీకు వంద నాలుగు స్తోత్రాలు ఈనాడు మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి పరిస్థితి నుండి విడిపించండి అయ్యా మా స్థితిని మీరు ఆశీర్వదించండి దేవా అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను బలపరచండి విశ్వాసంలో ఎదిగే కృపను మాకు దయచేయండి ఆ పరలోకం కొరకు మీరు మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి ఎల్లప్పుడూ మీ అందు భయభక్తులు కలిగి చెడుతనమును పాపమును విడిచిపెట్టి మీ దృష్టికి యథార్థంగా నిర్దోషులంగా జీవించే హృదయాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున వాక్యాన్ని చదువుటలో ప్రార్థించడంలో తప్పిపోకుండా నమ్మకంగా నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా ఈ లోకం మాకు శాశ్వతం కాదయ్యా మా ఉద్యోగాలు మా చదువులు మేము కలిగి ఉన్నవేవి శాశ్వతం కాదు శాశ్వతమైన నివాసం మా కొరకు మీరు పరలోకంలో సిద్ధపరచారు కాబట్టి మమ్మలనందరినీ ఆ పరలోక రాజ్య వారసులనుగా ఆశీర్వదించండి తండ్రి అయ్యా ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా మీ గొప్ప సహాయాన్ని కోరుకుంటున్నాం తండ్రి అయ్యా ఈ దినమంతా మీరే మాకు తోడై ఉండండి మీ కాపుదల భద్రతా క్షేమాన్ని మాకు అనుగ్రహించండి మా పనులలో మా ప్రయత్నాలలో మేము చేసే ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండండి మాతో రండి అయ్యా మీ యొక్క జ్ఞానాన్ని తెలివిని మాకు అనుగ్రహించండి మీరే మాకు సంపూర్ణ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా మీరు మాకు తోడుగా లేకపోతే మీరు మాకు సహాయం చేయకపోతే ఏమీ చెయ్యలేని వారము తండ్రి ఏమీ సాధించలేని వారము తండ్రి అయ్యా ఈ దినమంతా మీ సహాయాన్ని కోరుకుంటుండగా మీరే మాకు తోడయి దేవా దేవా ఈ సమయాన్ని ప్రార్థిస్తున్నాము దేవా గుండె చెదిరిన వారిని మీరు బాగు చేయండి దేవా వారి గాయములను కట్టండి దేవా బాధపరచబడు వారికి న్యాయం తీర్చండి ప్రవ్వా ఆకలి వారికి ఆహారము దయచేయండి బంధింపబడిన వారికి విడుదలను అనుగ్రహించండి దేవా కృంగిపోయిన వారినందరూ మీరు లేవనెత్తండి దేవా పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి పరదేశులను మీరు కాపాడండి ప్రవ్వా తండ్రి లేని వారికి మీరు తండ్రిగా ఉండండి తల్లి లేని వారికి తల్లిగా ఉండండి వారి అక్కరలు కొరతలు తీర్చి బిడ్డల్ని భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి విధవ రాను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆత్మీయ భర్తగా ఉండి మీరు వారిని ఆదరించండి పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మీ అందు భయభక్తులు గల వారి కోరికను మీరు తీర్చండి దేవా వారి కార్యములన్నిటిని సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి మీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను మీరు తృప్తిపరచండి దేవా అయ్యా మిమ్మును ప్రేమించే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా ఈ దినమున వారిని ఆశీర్వదించండి దేవా గొప్ప మేలులతో కుటుంబాలను నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా నిజముగా మీకు మొరపెట్టు వారందరికీ సమీపంగా ఉండే దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు ఈ సమయాన బిడ్డలు ప్రతి అక్కర కొరకు అవసరత కొరకు మొరపెడుతుండగా వారి సమస్యల కొరకు శ్రమల కొరకు శోధనల కొరకు మీకు ప్రార్థిస్తుండగా అట్టి బిడ్డల ప్రార్థనలను వారి మరులను మీరు ఆలకించండి దేవా ప్రతి పరిస్థితి నుండి బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన కృప చూపించండి మీరెంతో నమ్మకమైన దేవుడుగా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి కూడా మీకే వంద నాలుగు స్తోత్రాలు అయ్యా ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా రాసే హస్తాల్ని బలపరచండి దేవా బిడ్డలకు మంచి జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా అయ్యా బిడ్డలు చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా ప్రతి ప్రశ్నకు చక్కగా సమాధానం రాసే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ఎంతోమంది బిడ్డలు ఎన్నో పరీక్షలు రాస్తున్నాము ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము కానీ ఏ ఒక్క దాంట్లో సెలెక్ట్ కావడం లేదు క్వాలిఫై అవ్వడం లేదని బిడ్డలు బాధపడుచుండగా వారి బాధను మీరు దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా బిడలు ఆశించిన కంపెనీల్లో చక్కని జాబులు పొందుకునే వారిగా ఆశించిన కాలేజీలో ఫ్రీ సీట్ వచ్చేలాగున మీరే వారి ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దినమున ఇదమున ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి బిడ్డల కొరతలన్నిటిని మీరు తీర్చండి దేవా వారు చేసే ఉద్యోగంలో వ్యాపారంలో చేతి పనిలో మీరే తోడుగా ఉండండి దేవా మీ గొప్ప సహాయాన్ని అందించండి దేవా బిడ్డల స్థితిగతులను మీరు మార్చండి దేవా అత్యధికంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అప్పుల బారణ పడిన వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అప్పుల నుండి విడిపించండి మీరెవరికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది ప్రియులు అప్పులెక్కువవుతున్నాయి వడ్డీలు కట్టుకోలేకపోతున్నామని నెమ్మది సమాధానం లేక జీవిస్తుండగా అట్టివార ఎడల మీరే దినమున గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డల బాధల్ని మీరు తీర్చండి దేవా మీరే వారి హృదయంలో గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈనాడు అనారోగ్య సమస్యలతోటి బాధపడుచున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే హాస్పిటల్లో ఐసీఈలో క్రిటికల్ సిచ్యువేషన్స్లో మరణకరమైన పరిస్థితుల్లో ఉంటున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా బిడ్డని ముట్టండి దేవా స్వస్థపరి చండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి పడక మీద నుండి లేచి మిమ్మస్థుతించే బిడ్డలుగా సిద్ధపరచండి మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా నాడు ఫారెన్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా సఫలపరచండి దేవా అక్కడ ఉద్యోగాలు చేయాలని ఉన్నత చదువులు చదవాలని బిడలు ఆశపడుతుండగా వారి ఆశని మీరు తీర్చండి దేవా వీసా కోసం ఎదురు చూస్తుండగా మీ సొంత సమయంలో బిడ్డలకు వీసా దొరికి లాగన మీరే సహాయం చేయండి దేవా ఫారంలో స్థిరపడాలని ఆశ కలిగిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి గ్రీన్ కార్డు పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దూరదేశంలో దూర ప్రాంతంలో బిడ్డలు ఉంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా కుటుంబ సభ్యులు లేని లోటును తీర్చండి దేవా బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈనాడు ఎంతోమంది బిడ్డలకు ఉండడానికి గృహాలు లేక సొంత ఇండ్లు లేక అద్దె ఇంట్లో ఉంటూ ఎన్నో బాధలను అనుభవిస్తున్నారు దేవా అట్టి వారిని మీరు దృష్టించండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు గృహ నిర్మాణాలు చేసుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఆర్థికంగా బలపరచండి దేవా లోన్స్ కోసం ఎదురు చూస్తుండగా మీ సొంత సమయంలో బిడ్డలకు చక్కటిలోనూ గ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి కృప చూపించండి దేవా ఈనాడు వ్యాపారం స్టార్ట్ చేయాలని అనుకుంటున్న బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారు ఏ రకమైన వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా మీద వారి చేతి కష్టాన్ని ఆశీర్వదించండి బిడ్డల్ని హెచ్చించండి దేవా మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈనాడు ఎంతోమంది వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలు దేవా నష్టాల పాలవుతున్నారు దేవా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా నష్టాల నుండి సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి ఈ దినమున క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా అధికారుల దృష్టికి నమ్మకంగా పనిచేసే వారిగా సిద్ధపరచండి దేవా అయ్యా నీ బిడ్డలైన వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా ఈ దినమున ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఎదురుచూస్తుండగా మీరే వారి వారిడల గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయకుని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు వివాహ విషయంలో ఏ ఒక్కరూ తొందరపడకుండా తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా నాయన మనుషుల మీద ఆధారపడకుండా నాయన మీకు ప్రార్థించి మీ చిత్తాన్ని తెలుసుకొని ముందుకు సాగే బిడలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రభా దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రభా నాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి సేవకుడు సేవకురాలను మీరు దీవించండి దేవా వారి సేవా పరిచయ అంతటిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవించండి దేవా బిడ్డల కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా వారి కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీసివేయండి దేవా వారి సేవా పరిచయలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఆటంకాన్ని శత్రువును సంపూర్ణంగా దూరపరచండి దేవా సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి చక్కని క్షేమాన్ని వారికి అనుగ్రహించండి ఎక్కడైతే స్వార్థ ప్రకటిస్తున్నారో అక్కడ నూతనమైన ఆత్మలు రక్షించబడుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ప్రార్థనా మందిరాలను నిర్మించుకుంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడయ్యుండి సహాయం దయచేయండి కట్టేవారికి మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం మీరే వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించండి దేవా అయ్యా ఈనాడు మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాన్ని ప్రాంతాల్ని ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా రక్షించండి దేవా అయ్యా బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి అధికారుల్ని జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీరెవరికి చక్కటి జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా నాడు మా చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడండి దేవా స్కూల్స్కి ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరెవరిని కాపాడండి దుష్టి నుంచి రక్షించండి దేవా ఈనాడు బిడ్డలందరూ వయస్సునందును జ్ఞానమందును బుద్ధియందును తెలివియందును మనుషుని దయలో దేవుని దయలో వర్ధుల్లుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా బిడ్డలు స్కూల్స్కి ఆయా రకాల వెహికల్స్లో వెళ్తుండగా మీరే బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రతి ఆటంకం అపాయాల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా సహాయం చేయండి దేవా నాడు యవనస్తులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండటకు సహాయం దయచేయండి అయ్యా యవనస్తులు వారి తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా మీ పరిచర్య చేసేవారిగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించు దేవా బిడ్డల చదువులలో ఉద్యోగాలలో వ్యాపారాలలో మీరే తోడుగా ఉండి అత్యధికంగా వారిని హెచ్చించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఈనాడు కుటుంబంలో శాంతి నెమ్మది సమాధానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి భార్యాభర్తల మధ్య కలహాలు మనస్పర్ధలు గొడవలు పంతాలు పట్టింపులు సంపూర్ణంగా తీసివేయండి దేవా పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి దేవా ఈనాడు కుటుంబం అంతా కలిసి కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎంతో మంది బిడ్డలు చెడు వ్యసనాలను బట్టి చెడు స్నేహాలను బట్టి నాయన ఎంతో నష్టాల పాలవుతున్నారు దేవా అట్టి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతివర్ధమైన బానిసత్వం నుండి విడిపించండి దేవా పాపం నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మారుమణం దయచేయండి ప్రవ్వా మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈనాడు ఇన్కంప్లీట్ గా ఉన్న కన్స్ట్రక్షన్ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా ఏ కారణాన్ని బట్టి అవి కంప్లీట్ అవ్వలేదో దయచేసి మీరే తోడయ్యుండి ఉండి సహాయం దయచేయండి ప్రతి కన్స్ట్రక్షన్ కూడా సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను అనుగ్రహించండి ప్రతి కొరతలన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ సమయాన సంతానం లేక బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా మీరే వారికి తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రమా మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి ఎలాంటి శారీరక లోపాలు లేకుండా తల్లి బిడ్డను మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున సుఖమైన ప్రసం కొరకు ఎదురుచూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున బిడ్డల పట్ల గొప్ప కార్యం జరిగించండి దేవా అప్పుడే పుట్టిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రతి అనారోగ్యం నుండి చిన్న బిడ్డల్ని మీరు దూరపరచండి బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా ఈనాడు సొంత వారిని కోల్పోయి బాధపడుతున్న బిడ్డలు ఎంతోమంది ఉంటుండగా వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఆదరించండి దేవా ఓదార్పును దయచేయండి ప్రవ్వా నాయన మీరే వారి కన్నీటిం తోడోమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన కృప చూపించండి భర్తను కోల్పోయిన వారిని భార్యను కోల్పోయిన వారిని తల్లిని కోల్పోయిన బిడ్డలను తండ్రిని కోల్పోయిన బిడ్డలను తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా ఉన్న బిడ్డలను రక్త సంబంధికులను కోల్పోయి స్నేహితులను కోల్పోయి బంధుమిత్రులను కోల్పోయి బిడ్డలందరూ బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వరి కన్నీటిని మీరు తొడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి బిడ్డలు లేని లోటును మీరు తీర్చండి దేవా అలాగే ప్రవా ఈనాడు ఆయా రకాల జాబ్స్కి పై చదువుల కొరకు అప్లై చేసుకుంటున్న బిడ్డలందరి ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా అయ్యా సకాలంలో జాబ్ కన్ఫామ్ అయ్యేలాగున బిడ్డలు మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా రకరకాల వృత్తుల్లో ఉండి పని చేసుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు ఆశీర్వదించండి వారి పనుల నిమిత్తం వెళ్తుండగా మీరే వారికి తోడయి ఉండి మంచి బలాన్ని శక్తిని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన జంతువుల నుండి విష పురుగుల నుండి వైరస్ల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మంచి బలాన్ని శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వ్యవసాయం చేసే బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి బిడ్డలు ఏ పంటైతే పండిస్తున్నారో అందులో నూరంతలుగా ఫలము పొందుకున్నట్టుకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవాహి నాడు శుభకార్యములు జరగడం లేదని వారి కుటుంబంలో మంచి పనులు నెరవేరడం లేదని వారి బిడ్డల జీవితంలో ఆశీర్వాదములు లేవని ఈ సమయాన కన్నీరు కారుస్తున్న బిడల కన్నీటిని మీరు తుడవండితేవా మీ సొంత సమయంలో బిడ్డలను మీరే ఆశీర్వదించండి దేవా అయ్యా కృప చూపించండితేవా సహాయం చేయండి ఈనాడు కుటుంబంలో పాపాలు శాపాలను బట్టి బిడ్డలు బాధపడుచుండగా మీరు వారిని జ్ఞాపకం చేసుకొని ప్రతి పాపం నుండి శాపం నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా వరుస మరణాలను బట్టి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అక్కాల మరణాలను బట్టి భయపడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ఈనాడు కుటుంబ సభ్యులు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి మీరెంతో గొప్ప దేవుడో తండ్రి అద్భుతములు చేసే దేవుడో ప్రవా అందును బట్టి మీకు నాలుగు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు నీ బిడ్డలైన వారు వారు పనిచేసే స్థలాలలో విరోధంగా ప్రవర్తించే మనుషులను విరోధంగా మారే ప్రతి పరిస్థితిని నీ బిడ్డల నుండి దూరపరచండి దేవా ఈనాడు అధికారులు కూడా బిడ్డలను ఎలాంటి ఒత్తిళ్లకు గురి చేయకుండా పని భారాన్ని కలిగించకుండా అధికారులకు మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఎంత కష్టపడి పనిచేసినా రెగ్యులర్గా జీతాలు పొందుకోలేని వారిగా ఉంటున్నారు దేవా అయ్యా జీతాలు ఇవ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా రెగ్యులర్గా శాలరీస్ ఇచ్చే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా ఈనాడు బిడ్డల సర్టిఫికెట్స్ ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్న అధికారుల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నారు తండ్రి అలాగే ప్రవా ఈనాడు జాబ్ ఆర్డర్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి బాధను మీరు దృష్టించండి దేవా సకాలంలో జాబ్ ఆర్డర్స్ పొందుకొని జాబ్లో జాయిన్ అయ్యేలాగా మీరే అద్భుతాన్ని చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ఈరోజు స్కూల్ పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ రాయబోయే ప్రతి సబ్జెక్టు యొక్క టెస్టులలో మీరే గొప్ప సహాయం దయచేయండి నాయన ప్రతి వర్క్ చక్కగా చేసే జ్ఞానాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించండి దేవా ఈనాడు స్కూల్ అంటే భయపడే బిడ్డలుంటున్నారు పరీక్షలు అంటే భయపడేవారు దయచేసి అట్టి బిడ్డల్లో ఉండే భయాన్ని తొలగించండి దేవా సంతోషంగా స్కూలుకు వెళ్ళేలాగునా చక్కగా పరీక్షలు రాసేలాగున మీరే సహాయం దయచేయండి ఈనాడు బిడ్డలు అన్ని సబ్జెక్టులను అర్థం చేసుకొని వాటన్నిటిని గ్రహించే జ్ఞానాన్ని తెలివిని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ఎంతోమంది బిడ్డలు సరైన జ్ఞానం లేకపోవడం వలన తెలివి లేకపోవడం వలన టీచర్ చెప్పింది అర్థం అర్థం చేసుకోపోవడం వలన నాయన పరీక్షల్లో ఫెయిల్ అయ్యే వారిగా ఉంటున్నారు దేవా చక్కగా చదవని వారిగా ఉంటున్నారు దేవా ఈనాడు బిడ్డల విషయమై బాధపడే తల్లిదండ్రులు కూడా ఎంతోమంది ఉంటున్నారు ఎంతో ఫీజులు కట్టి చదివిస్తున్నప్పటికీ కూడా వారి బిడ్డలు చక్కగా చదవడం లేదని తల్లిదండ్రులు బాధపడుతుండగా అట్టి బాధను మీరు దూరపరచండి దేవా ప్రతి బిడ్డకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా అయ్యా జ్ఞానం కొదువుగా ఉన్నప్పుడు ధారాళంగా జ్ఞానాన్ని దయచేస్తానన్నారు దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని చక్కటి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు చాలా మంది ఎవ్వరు మనసులు వివాహ విషయమై తొందరపడేవారిగా ఉంటున్నారు అయ్యా మీకు ప్రార్థించకుండా మీ చిత్తాన్ని తెలుసుకోకుండా పెద్దల అంగీకారం లేకుండా వారి ఇష్టానుసారమైన లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకుంటున్నారు తద్వారా ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు దయచేసి అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా వారి మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ దినమున విడిపోయిన భార్య భర్తలను మీరు కలపండి దేవా విడిపోయిన స్నేహితులను కలపండి దేవా విడిపోయిన రక్త సంబంధికులను విడిపోయిన సంఘస్థులను విడిపోయిన బంధువులను కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఇంకా ఎందరైతే విడిపోవాలనే నిర్ణయాలు తీసుకుంటున్నారో అట్టి వారి నిర్ణయాలను మీరు మార్చండి దేవా బిడలకు మంచి మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కృప చూపించండి దయ చూపించండి కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు ఎంతోమంది బిడలు నాయన కుటుంబంలో అక్కరలు అవసరతలు కొరతలను బట్టి ఎంతో బాధపడుతున్నారు వారికి వచ్చిన సమస్యలను శ్రమలను శోధనలను జయించలేకపోతున్నారు అయ్యా ఈనాడు వారి నిందలను అవమానాలను బట్టి ద్వేషాలను వ్యతిరేకతలను బట్టి ఎంతగానో కన్నీరు కారుస్తున్నారు అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు మంది ప్రియులు రకరకాల క్యాన్సర్ వ్యాధులతోటి బాధపడుతున్నారు దేవా అయ్యా వారి ట్రీట్మెంట్కి డబ్బులు ఖర్చు చేయలేని బేదరికంలో ఉంటున్నారు దేవా వ్యాధిని తగ్గించుకునే మార్గం లేక డబ్బులు లేక సరైన వైద్యం చేయించుకోలేక వ్యాధులు ముదిరిపోయి మరణిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అట్టి ఘోరమైన వ్యాధుల నుండి నీ బిడ్డలు రక్షించండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం దై చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్న బిడ్డలను కూడా మీరు దృష్టించండి దేవా వైద్యానికి డబ్బు పెట్టలేక ఎంతో ఆర్థికంగా నష్టపోతున్నారు దేవా అయ్యా అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రభా హాస్పిటల్లో మరణకరమైన పరిస్థితుల్లో క్రిటికల్ లో ఉంటున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా సంపూర్ణంగా ముట్టి బాగు చేయండి దేవా బిడ్డలందరినీ సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు మేమంతా మీ రాకడ కొరకు సిద్ధపడే వారిమిగా ఎదురు వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా అయ్యా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున మీరు వస్తే మీతో పాటు ఎత్తబడే గుంపులో నేను మేము వండుటకు సహాయం దయచేయండి ఆ యొక్క నిత్య రాజ్యానికి వారసులుగా ఉండుటకు మీరే మమ్మను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఇంతవరకు మా ప్రార్థనలు దేవా మీకు వందనాలు స్తోత్రాలు ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడండి చక్కని క్షేమాన్ని కాపుదల భద్రతను అనుగ్రహించమని మా సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని ఏ విషయం కొరకు ఏ మనిషిని కొరకు ప్రార్థించలేకపోయామో దయతో మమ్మల్ని క్షమించి మరలా మాకొక సమయాన్ని అనుగ్రహించమని బిడలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచగా ఉంచి కాపాడమని మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న ఏసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి ఆ ప్రియ సహోదరి సహోదరు ఈ దినమంతా దేవుని కాపుదల భద్రత ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక గాడ్ ప్లస్ యు